ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు శుభవార్త. టోల్ ఛార్జీలు తగ్గింపు కేంద్రం లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ప్రైవేట్ వాహన యజమానులకు ప్రయోజనం చేకూర్చే నేషనల్ హైవే టోల్ ధరల నిర్ణయం మరియు రూల్స్ రెండు వేల ఎనిమిదికి గణనీయమైన సవరణను రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ మంగళవారం ప్రకటించింది. నేషనల్ హైవే టోల్ ధరల నిర్ధారణ సవరణ నియమాలు కావచ్చు రెండు వేల ఇరవై నాలుగు అని పిలువబడే నవీకరించబడిన నిబంధనల ప్రకారం functional global navigation satellite system కావచ్చు ఉన్న ప్రైవేట్ వాహన యజమానులు కొత్త టోల్ విధానం నుండి ప్రయోజనం పొందుతారు. ఇక కొత్త నోటిఫికేషన్ ప్రకారం ప్రైవేట్ వాహన యజమానులు తమ వాహనాలు జిఎన్ఎస్ కలిగి ఉంటే హైవేలు మరియు ఎక్స్ప్రెస్లపై రోజుకు ఇరవై కిలోమీటర్ల మేరకు ప్రయాణించడానికి ఛార్జ్ అయితే విధించబడదు. ఇక ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం కనుక ప్రయాణిస్తే వాస్తవ దూరం ఆధారంగా ఛార్జీలు అయితే విధించబడతాయి. కాబట్టి సో జాతీయ రహదారి శాశ్వత వంతెన, బైపాస్ లేదా టన్నెల్ ఒకే సెక్షన్ ఉపయోగించి నేషనల్ పర్మిషన్ ఏదైతే వాహనం కాకుండా మెకానిక్ వాహనం యొక్క డ్రైవరు, యజమాని లేదా వ్యక్తికి ఒక్కొక్కరికి ఇరవై కిలోమీటర్ల ప్రయాణానికి వినియోగదారుల రుసుము సున్నా వసూలు చేయబడుతుందన్నమాట. గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఆధారిత వినియోగదారుల రుసుము సేకరణ వ్యవస్థ కింద ఒకరోజు దిశానిర్దేశం నోటిఫికేషన్లు అయితే పేర్కొంటున్నారనమాట. ఇప్పటికే ఫాస్టాగ్ సిస్టంతో పాటు పైలట్ ప్రాజెక్ట్ కింద జిఎన్ఎస్ఎస్ ఆధారిత టోల్ కలెక్షన్ సిస్టమ్ను కూడా ప్రారంభించాలని రోడ్ల మంత్రిత్వ శాఖ గతంలో ప్రకటించింది. సో మొత్తానికి కేంద్రం అయితే ఈ